నిన్నటి నుంచి వైరల్ అవుతున్న పోస్ట్ పై స్పందించారు. ఈ పోస్ట్ పెట్టిన వారిపై చర్యలు తీసుకోండి అన్నారు ఎంపీ రఘునందన్ రావు. ఇందులో మీ ప్రమేయం లేకపోతే ఆ వ్యక్తిని పోలీసులకు అప్పగించండి అన్నారు. ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
వాళ్ళని సస్పెండ్ అన్నా చేయండి, టీఆర్ఎస్ సోషల్ మీడియాకి దీంతో సంబంధం లేదన్నా ప్రకటించుండ్రి, లేదా నాలాగా మీరు కూడా వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, నా బొమ్మను వాడుకొని మా పార్టీని బదనాం చేస్తున్నారని మీరైనా కంప్లైంట్ ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సభ్య సమాజంలో ఉంటున్నప్పుడు మహిళలకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని మహిళలకు ఇవ్వాల్సిందే. ఇంత దిగజారి రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. కాంగ్రెస్ సిద్ధాంతపరంగా తప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీని విమర్శించండి, అంతేగాని దానికి మహిళల్ని కించపరిచే రీతి లోపల పోస్టింగ్స్ పెట్టినా, మహిళల్ని కించపరిచే రీతి లోపల ఎవరు బిహేవ్ చేసినా, వ్యక్తుల వ్యక్తిగత జీవితాల్లోకి చొరపడి ఏదో జరుగుతుంది అనేటువంటి భ్రమ కల్పించేందుకు ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైనా, ఎంతటి వాళ్ళైనా, వ్యక్తుల వ్యక్తిత్వ హననానికి పాల్పడేటువంటి వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళైనా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఖచ్చితంగా పోలీసులకి చట్ట
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రకారంగా చర్యలు తీసుకోమని చెప్పి సందర్భంగా అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా చర్యలు జరుగుతాయని ఆశపడతా ఉన్నాం. ఒకవేళ జరగకపోతే కోర్టులను ఆశ్రయించి న్యాయం పొందేంత వరకు దాకా ఈ పోరాట సాగాన్ని ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. నేను తెలంగాణ పోలీసులకు కూడా చాలా సవివరంగా అప్పీల్ చేస్తూ ఉన్నా. సోషల్ మీడియాలో ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి ప్రక్రియలకు పాల్పడుతూ మహిళలను అవమానపరుస్తున్నటువంటి వాళ్ళ మీద within twenty four hours మీరు యాక్షన్ స్టార్ట్ చేయకపోతే రేపు ఇది మీ మహిళా పోలీస్ ఆఫీసర్లకు కూడా వస్తుంది. అందుకని దయచేసి మొక్కయు అంగనిది మానయు అంగురా అని తప్పు చేసిన వాడి మీద వెంటనే శిక్ష స్టార్ట్ కాకపోతే, చట్ట ప్రకారం చర్యలు ప్రారంభం కాకపోతే ఇవి మరీ దుర్మార్గంగా పోతుంది. కాబట్టి వెంటనే దీని మీద స్పందన రావాలని చెప్పి వస్తుందని కోరుకుంటున్నా. అయ్యా యువరాజు గారు ఓడిపోయిన తర్వాత చాలా టీవీ ఛానళ్ళని చాలా మందికి జీతాలు ఇచ్చి హైర్ చేసి ఇట్లాంటి తప్పుడు పోస్టింగ్లు పెడుతున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం ప్రజలలో నెలకొంది. కాబట్టి మీరు పెడుతున్నటువంటి తప్పుడు వార్తలు, తప్పుడు పోస్టింగ్లు ఇట్లాంటివన్నీ మానుకోక ఇట్లాంటి వెకిలి చేష్టలు చేస్తే ఇతర పార్టీల నాయకుల్ని, ముఖ్యంగా మహిళా నాయకుల్ని కించపరచాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ఇట్లాంటి వెకిలి చేష్టలు చేస్తున్నటువంటి మీ సోషల్ మీడియాని వెంటనే మీరు కంట్రోల్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కేటీఆర్ గారికి చెప్తూ, హరీష్ రావు గారికి నా సూచన, మీరు వెంటనే వెళ్ళి మీ బొమ్మ వాడుకుంటున్న వాళ్ళందరి మీద కేసు పెట్టండి, లేకపోతే మేము కేసు పెడతాం, ఇన్వెస్టిగేషన్కి మీరు సహకరించాలి. వాళ్ళని పట్టుకొచ్చినప్పుడు మీ నుంచి కాల్ రావద్దు ఎట్టి పరిస్థితులలో కూడా. వాళ్ళకు మీకు సంబంధం లేదని మీరు పత్రికా ముఖంగా ప్రకటన చేయాలని చెప్తా ఉన్నాను. నేను కూడా చాలా బాధపడతా ఉన్నాను. మొదటిసారి మా దుబ్బాకకు వచ్చి మా దుబ్బాక చేనేతల సమస్యలు విన్న మంత్రి గారిని ఇంత దారుణంగా ట్రోల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మీకు చేతనైతే కాంగ్రెస్ పార్టీని సిద్ధాంతపరంగా ఎదుర్కోండి, తప్పు చేస్తే విమర్శించండి, రాజకీయంగా ఎదుర్కోండి, రేపు చేతనైతే ఎలక్షన్లలో పోటీ చేసి గెలవండి. అంతేగాని వ్యక్తుల వ్యక్తిత్వ హననానికి పాల్పడి ఇంకా దానికి మమ్మల్ని తిట్టిరు కాబట్టి మిమ్మల్ని తిట్టినాం, వెనకటికి మా కవిత పోయినప్పుడు తిట్టలేదా, మా కవిత పోయినప్పుడు పెట్టలేదా అని సమర్థించుకునేటువంటి కామెంట్స్ పెట్టేటువంటి మిత్రులకి నేను దయచేసి చెప్తా ఉన్నా, అమ్మకి ఆలికి మధ్యన తేడా తెలియనంత సంస్కారహీనంగా బిహేవ్ చేయొద్దు. అది ఏ మీడియా అయినా ఎవరైనా కానీ అట్లా బిహేవ్ చేస్తే మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ, జరిగినటువంటి సంఘటన పట్ల నేను ఒక అక్కగా, మా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా, మా చేనేతల కార్మికుల సమస్యలకి ఒక పరిష్కారం ఇస్తుంది అనేటువంటి ఒక పెద్ద మనసుతోటి అక్కాని నోరార పిలిచి అక్కకి నేతన్నల సమస్యను వినియోగించేందుకు చేసినటువంటి ఒక చిన్న పనిని ఇంత భూతద్దంలో పెట్టి ఒక మహిళా మంత్రిని, ఒక బీసీ మంత్రిని ఇంత దారుణంగా అవమానించడం అనేది బీఆర్ఎస్ పార్టీకి తగదు. ఇట్లాంటి తప్పుడు పనులు చేసే గతంలో మీరు ఇప్పటికే శిక్ష అనుభవిస్తున్నారని నేను అనుకుంటా ఉన్నా. ఇంకా ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తే ఆ మిగిలినవి కూడా మిగిలాయి. మీకు ఎట్లాగో మహిళల్ని గౌరవించే సంస్కారం లేదనేది మీ మొదటి క్యాబినెట్లోనే తెలిసిపోయింది. తొలి తెలంగాణ క్యాబినెట్లో ఒక మహిళని తీసుకోలేదు మీరు. మీకు ఎక్కడ కూడా మహిళల్ని గౌరవించే సంస్కారం లేదు. మీకు మహిళలంటే ఒక కవితమ్మ తప్ప ఇంకెవరు మహిళలు కాదనుకునేటువంటి బాపతిగాళ్ళు మీరు. ఇప్పటికైనా మారుండ్రి. ప్రతిపక్షంలోకి వచ్చినాకనైనా భగవంతుడు మీకు మంచి బుద్ధి ప్రసాదించాలని, సాటి మహిళల్లో ఓ తల్లిని ఓ చెల్లెని చూసే సంస్కారాన్ని ఆ భగవంతుడు మీకు ప్రసాదించాలి, మీ నాయకులకు ప్రసాదించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి నా వల్ల కలిగినటువంటి అసౌకర్యానికి మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి గౌరవనీయురాలు శ్రీమతి కొండా సురేఖ గారికి కలిగినటువంటి అసౌకర్యం పట్ల విచారాన్ని వ్యక్తం చేస్తూ, అక్క భవిష్యత్తులో ఇట్లాంటి పొరపాటు చేసేటువంటి వెధవలు ఎంతటి వాళ్ళైనా అటు పార్టీ పరంగా ఇటు చట్ట ప్రకారంగా మీకు అండగా నిలబడతాం. తప్పు చేసినటువంటి వాళ్ళని జైలుకు పంపించేంత వరకు దాకా మీ తమ్ముడిగా మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you one and all.
సరే, ఈ ఘటనపై ఇంతవరకు కేటీఆర్ స్పందించలేదు. ఒక హరీష్ రావే స్పందించారు, ఖండించారు.